హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Brinda వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు వచ్చేసి కృష్ణాష్టమి, వైష్ణవ శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుకుంటున్నాము మా అమ్మ వాళ్ళ ఇంట్లో. చూద్దాం మనం ఇప్పుడు. పిల్లలు వచ్చేసి మంచిగా రాధ కృష్ణుడు రెడీ అయ్యారు ఇద్దరు పిల్లలు. మనం ఇప్పుడు చూసేద్దాం. సాయంకాలం ఆవులు ఇంటికి తిరిగి వచ్చే సమయానికి మొత్తం రెడీ చేసుకోవాలి. గడపలకు తోరణాలు కట్టాము. అలాగే మొత్తం క్లీనింగ్ చేసేసి రంగురంగుల ముగ్గులు వేసుకున్నాము. అలాగే బియ్యం పిండితో చిన్ని చిన్ని కృష్ణుని పాదాలు కూడా వేసాము. అందులో పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టి పూజ చేసి మొత్తం రూము, దేవుని రూము వరకు కృష్ణుని అడుగులు వేసుకున్నాము. మాకు గుమ్మం ముందర వాకిలి చాలా పెద్దగా ఉన్నది. చాలా ముగ్గులు వేసాము. చాలా బాగుంది. చాలా సంతోషంగా అనిపించింది. అందరికీ వైష్ణవ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. దేవునికి దీపాలు ముట్టియడం జరుగుతుందండి ఇక్కడ. నెక్స్ట్ వస్త్రం వేస్తున్నారు కృష్ణునికి. ఆ తర్వాత కంకణం కూడా మనకు చూపిస్తున్నారు. కంకణం కూడా వేస్తున్నారు. పూల అలంకరణ కూడా చేశారు.
తర్వాత చక్రం పూలతోటి కూడా దేవునికి అలంకరణ చేస్తున్నారు. ఇప్పుడు కృష్ణునికి పండ్లు పెడుతుంది అమ్మ. యాపిల్స్, బనానా పెడుతున్నారు. తర్వాత మక్క కంకులు పెడుతుంది. మక్క కంకులు పెట్టిన తర్వాత పొట్లకాయ పెడుతుంది. పొట్లకాయ దొరకలేదు, ఆ ప్లేస్లో దోసకాయ పెడుతుందండి. దోసకాయ కృష్ణునికి బొడ్డు కోయడం కోసం తీసుకొచ్చాము, పొట్లకాయ దొరకలేదు. అలాగే దీపాలకు బొట్టు కూడా పెడుతున్నారు. మన కృష్ణయ్యకి రాధమ్మకు కూడా బొట్టు పెడుతుంది. ఇప్పుడు రాధమ్మ అయితే చాలా అల్లరి చేస్తుంది. బొట్టు పెడుతుందని ఈ పక్కన తిరిగి అల్లరి చేస్తుంది, పెట్టొద్దని చెప్పేసి. ఇప్పుడు దోసకాయకి కంకణం కడుతున్నారు. అలాగే మన పిల్లలు ఇద్దరికి కూడా, కృష్ణునికి రాధకి కూడా కంకణం కడుతున్నారండి. ఇప్పుడు పిల్లలు చాలా మంచిగా కూర్చొని పూజ చేస్తున్నారు. అసలు వచ్చి కూర్చున్నారు అంటే అక్కడి నుంచి కదలను కూడా కదలలేదు. పూజ అయిపోయేంతసేపు అక్కడే కూర్చున్నారు. కృష్ణునికి తులసి దళం కూడా పెట్టి పసుపు, కుంకుమ, పూలు, అక్షింతలు వేసి పూజ చేస్తున్నారు. మరి ఒకసారి మనం కృష్ణుని చూసేద్దాం. మొత్తం అలంకరణ అంతా అయిపోయింది. పూజ చేస్తున్నారు, పిల్లలు కూర్చొని చూస్తున్నారు. చాలా బాగా ఉంది పండుగ. అలాగే అమ్మ ఇప్పుడు కొబ్బరికాయ కొడుతుంది. మన పిల్లలు ఇద్దరు కొట్లాడుతున్నారు ఇక్కడ కూర్చొని. కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అందులో చక్కెర వేస్తున్నారు. ఇప్పుడు హారతి ఇస్తున్నది. పిల్లలు ఇద్దరు హారతి తీసుకున్నారు. అలాగే నేను కూడా హారతి తీసుకున్నాను. మా లక్కీ కూడా హారతి తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనం లక్కీని చూస్తున్నాము, ఎంత బాగా రెడీ అయింది. ఇప్పుడు ఇక్కడ దోసకాయను కోయడం జరుగుతుంది. కృష్ణుడు పుట్టే, కృష్ణుడు పుట్టే, కృష్ణుడు పుట్టే అనుకుంటే దోసకాయను కోయడం జరుగుతుంది. అలా కోసిన కత్తిని దీపానికి పెడతారు. ఆ దీపానికి మసి వస్తుంది కదా అండి, దానిని కాటిక అంటారు. ఆ కాటికను ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బొట్టు పెట్టుకుంటారు. అది కృష్ణుని బొట్టు అని చెప్పేసి.
నాకు తెలిసినంత వరకు మా మమ్మీ చిన్నప్పటి నుంచి అలాగే ఇంట్లో పండుగ చేస్తుంది. మా అందరికీ కూడా అలాగే బొట్టు పెడుతుంది. అలాగే ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో దేవుళ్ళని చూద్దాం మనము. దేవుళ్ళకు దీపాలు ముట్టించింది, అరటిపండు నైవేద్యం పెట్టింది. అలాగే కృష్ణునికి కూడా నైవేద్యాలు పెట్టేసింది. అవి దేవునికి ఆరగింపుగా చూపిస్తుంది. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం పులిహోర చూస్తున్నాము. తర్వాత దద్దోజనం, పెరుగు దద్దోజనం ఇది. ఇప్పుడు వచ్చేసి మక్క గారెలు, స్వీట్ ఇవి మక్క గారెలు, హాట్ మక్క గారెలు. అలాగే పప్పు చూస్తున్నాము. తర్వాత వైట్ రైస్ చూస్తున్నాము. ఈ వంటలన్నీ దేవునికి నైవేద్యంగా చేశాము.
నల్లనయ్యా చల్లగా చూడవయ్యా, మెల్లన రావయ్యా ప్రిల్లన గ్రోవితో, నీ పాటకు ఆటకు జోహారులయ్యా. కనలేము నీ మహిమ, తెలియదు నీ శక్తి, రతి మీద నిను గొలిచే వారికి శక్తియుక్తులా నిత్తు. చిత్తమున్న చాలు నీపై ప్రేమతో చూపు ప్రేమికులా, నాపై చూపవే ప్రేమ విశ్వాస ప్రేమికుడా. మురళీ చాలు ఆడించు జగముల సరళత గలదయ్యా, గోకుల బాలల మాయలు నీవే చేతువు మాయా. మాయను కనుగొన మాతరమా, నాదుడవు నీవు జగన్నాథుడవు, రాధా మాధవుడవు నానాదుడవు, బాధలు తీర్చవయ్యా సదా మాధవ సాధన చేతు నిను గొలువా గోపీలోల.